అసలు మీరు ఆ భిన్నమైన సువార్త తట్టుకు తిరుగుట చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది అన్నాడు. అంతే కదండి. త్వరగా తిరిగిపోయారట మళ్ళీ త్వరగా. ఏంటంటే అక్కడ కూడా పారాన అరణ్యంలో వెంటనే కదా వాళ్ళు మాట్లాడుకున్నది. ఆ దేశపు సమాచారాన్ని చెప్పారు, అక్కడున్న మనుషులు ఎలా ఉన్నారో చెడ్డ సమాచారం చెప్పారు. సూచనలు వెంటనే ఏమన్నారు? మేము ఐగుప్తుకి వెళ్ళటం మేలు కాదా? అక్కడ దేవుడు చేసిన అద్భుతాలు చూశారు, ఐగుప్తులను నాశనం చేయటం చూశారు, ఎర్ర సముద్రం కళ్ళ ముందు పాయలైపోతే ఆరిన నేల మీద నడిచి వచ్చారు. ఇన్ని అద్భుతాలు కళ్ళతో చూసిన వారు మళ్ళీ ఇప్పుడు దేవుడు ఒక దేశాన్ని ఇవ్వబోతున్నాడు, అక్కడ మనకంటే బలాఢ్యులు ఉన్నారు అని అంటే దేవుడు మన పక్షాన ఉండి వారి మీద మనకు విజయాన్ని ఇస్తాడు అని నమ్మవలసింది పోయి మనం ఐగుప్తుకి వెళ్ళిపోవటం మంచిది. దేవుడు ఏం చేయలేడు. అక్కడ ఎంత ఆశ్చర్యం కలిగిస్తుందో ఇక్కడ కూడా పౌలు గారికి క్రీస్తు ఉచితంగా రా బాబు నిన్ను నీతిమంతునిగా చేసింది, నువ్వు నమ్మితే చాలు నీతిమంతుని చేశాడు. నువ్వేం చేసావు? ఏమిచ్చావు? బలులు ఇచ్చావా? మోకరిల్లి ప్రార్థనలు చేసావా? పోని నువ్వే బలైపోయావా? హృదయములో విశ్వసించావు, నీళ్లలో దిగి బాప్తీసం అంతే. అది చేసినందుకే నిన్ను నీతిమంతునిగా చేస్తే మరలా నువ్వు దాస్యమను కాడి క్రింద ధర్మశాస్త్రమను చెరలోనికి ఎలా వెళ్ళిపోతావు? మీరింత త్వరగా భిన్నమైన సువార్త తట్టుకు తిరుగుట చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది అని పౌలు గారు ఈ గలతి పత్రిక అంతా కూడా ధర్మశాస్త్రపు చెర నుండి విడుదలైన విశ్వాస గృహమునకు చెందినటువంటి వారికి, విశ్వాసులకు, ఇదిగో మరలా ఆ గృహంలోకి వెళ్ళకండి, మరలా మీరు ఐగుప్తుకి వెళ్ళకండి, మీరు మరలా ఆ బానిసత్వపు బ్రతుకు మీకు వద్దు అని చెప్తున్నాడు. విశ్వాస గృహమునకు చెందిన వారు ఎక్కడ ఉండాలి? విశ్వాస గృహంలోనే ఉండాలి, వెనక్కి వెళ్ళకూడదు, వెనక్కి వెళ్ళకూడదు. మరి ఈరోజు మనలో చాలామంది విశ్వాస గృహములోనే ఉంటూ దాసుల గృహానికి వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోతున్నారా? లేదండి, ధర్మశాస్త్రానికి మాకు సంబంధం లేదు, ఆ ధర్మశాస్త్రం సంబంధమైన బోధకు మేము వెళ్ళట్లేదు, మాకు సంబంధం లేదు అన్నారంటే మంచిదే. ఆ మధ్యకాలంలో కర్నూలులో ఒక ఆయన అంటే బాగా మంచి బోధ చేస్తూ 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 ఉండగానే సడన్గా ఏమైపోయాడంటే, మన బోధ కరెక్ట్ కాదు, ధర్మశాస్త్ర బోధే కరెక్టు, సున్నతి చేయించుకోవాలని ఆయన సున్నతి చేయించుకున్నాడు. అంటే ఆయన ఏ గృహానికి వెళ్ళిపోయాడు మళ్ళీ? <laughs> అంతేనా? విశ్వాస గృహం విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడు? దాసుల గృహానికి వెళ్ళిపోయాడు. మీ మధ్య కూడా చాలామంది వస్తారు, ధర్మశాస్త్ర సంబంధమైన బోధ చేస్తారు, ఇదిగో విశ్రాంతి దినాన్ని పాటించాలి అంటారు. మీరు మరలా దాస్యమను కాడి క్రిందికి వెళ్ళ.